అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నిన్నే ఇష్టపడ్డాను 31వ భాగం. రచయిత రమ్య ప్రణవ్ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. ఆ రోజు నా కళ్ళు మూసుకుపోయి నిన్ను బాధ పెట్టేలా మాట్లాడాను. ఇంకెప్పుడలా మాట్లాడను. పార్థ కనుక నిన్ను బాధ పెడితే ఎలా క్షమించి వదిలేస్తావో అలాగే నన్ను కూడా నీ సొంత అన్న అనుకుని క్షమించరా అన్నాడు. అయ్యో అన్నయ్య, అలా అంటున్నావేంటి? నాకు నీ పైన ఎప్పుడూ కోపం లేదు, అసలు అలా అనుకోకు అని పారుష్ అనటంతో thanks రా అని చెప్పి సరే వెళ్ళొస్తానంటూ మళ్ళీ అందరికీ వెళ్ళొస్తానని చెప్పి అక్కడి నుంచి వచ్చేశాడు దర్శ్. అక్కడ మరునాడు ఉదయం అందరూ లేచాక శ్రీలత గారికి అలాగే హరికృష్ణ గారికి కూడా ఈరోజు మీ అందరికీ నేనే వంట చేస్తానని సాయి చెప్పడంతో వాళ్ళతో పాటు అందరూ కిచెన్లో సాయి చేసే వంటను చూస్తూ అందరూ జోకులు వేసుకుంటుండగా తనకు తోచిన వంటతో కష్టపడి వంట చేస్తున్న సాయితో, ఒరే ఆన్య, దీప్తికి వంట రాదంట. ఎలాగో మా ఇంట్లో కుక్స్ ఉన్నారు కాబట్టి ఆన్యకు వంట చేయాల్సిన అవసరం లేదు. ఇంకేం ఇప్పుడు దీప్తికి కూడా కుక్కున్నాడు కాబట్టి తనకు కూడా వంట చేయాల్సిన అవసరం లేదని అన్నాడు పార్థ్. వామ్మో పార్థ్, బయటికి వెళ్ళడం కుదరదన్నావని ఇలా ఇంట్లో స్పెషల్గా వంట చేసి పెడితే నా జీవితానికి ఎసరు పెడుతున్నావా అంటూ దీప్తిని చూసి, ఒసే గుర్తుంచుకో, పెళ్ళయ్యాక నేను చచ్చినా వంట చేయను. నీకు బాగా లేదంటే ఆర్డర్ అయినా చేస్తాను కానీ వంట చేయను సరేనా అనగానే అక్కడే ఉన్న శ్రీలత నువ్వు చూస్తూ, చూసారా అత్తయ్య, మీ అబ్బాయి ఎలా అంటున్నాడో అని కంప్లైంట్ చేసినట్టుగా చెప్పగా, పెళ్ళికి ముందు అందరూ ఇలా బడాయి కొట్టిన వాళ్ళే నాన్న, పెళ్లి తర్వాత చచ్చినట్టు వాళ్ళే చేస్తారు కదా అని ఆవిడ అనటంతో, అసలు నువ్వు నాకు మమ్మీవేనా మమ్మీ అని అన్నాడు సాయి. అలా అందరి ఆనందాల మధ్య వంట చేసుకుని తిన్నాక ఇంకా మేము బయలుదేరుతామని పార్థ చెప్పగా శ్రీలత గారిద్దరికీ కొత్త బట్టలు పెట్టగా వీళ్ళిద్దరూ హరికృష్ణ శ్రీలత వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని తర్వాత ఆన్య దీప్తిని పట్టుకొని ఏడుస్తూనే ఉంది. ఇద్దరు ఒకరిని పట్టుకొని మరొకరు చాలా ఏడవటంతో హరికృష్ణ శ్రీలత ఇద్దరిని ఓదారుస్తూ, మీరిద్దరు ఎప్పటికీ దూరం కారు, మీ ఇద్దరి మధ్య బంధం అలాగే ఉంటుంది. ఇదిగో మీ ఇద్దరి వల్ల ఒక రెండు కుటుంబాలకు బంధం ఏర్పడింది. మనందరం జీవితంలో ఇలాగే ఆనందంగా ఉంటాము, బాధపడకండి అని చెప్పగా ఇద్దరిని సాయి పార్థ చాలాసేపు ఓదార్చాక ఆన్య పార్థ ఇద్దరు కలిసి కారెక్కగా ఆన్య ఇంకా ఏడుస్తూ ఉండడంతో, ఇంకా నువ్వు దీప్తిని తలుచుకొని ఏడుస్తున్నావా? సరే మరి ఇంకొద్ది రోజులు ఉంటావా ఇక్కడ అని అడిగాడు పార్థ్. లేదని అంది ఆన్య. చూడాన్య, నీకు మాటిస్తున్నానురా, ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే నీకు దీప్తిని చూడాలని అనుకున్న రోజు చెప్పు. ఆ మరు రోజే నువ్వు తన దగ్గర ఉండేలా చేసే బాధ్యత నాది. ఒకవేళ అంతగా నువ్వు కాదు కూడదనుకుంటే చెప్పు, ఒక పని చేద్దాం, మనిద్దరం ఇక్కడికి షిఫ్ట్ అయిపోదాం, ఇక్కడున్న బిజినెస్లు చూసుకుందాం సరేనా అని అనగానే లేదన్నట్లు తల అడ్డంగా ఊపడంతో ఏమైంది ఎందుకని అడిగాడు ఆశ్చర్యంగా. నాకు అత్తయ్య మావయ్య ప్రేమ కావాలి, నేను అనుభవించని ప్రేమ మొత్తం వాళ్ళ దగ్గర అనుభవించాలి, పారుష్తో చాలా అల్లరి చేయాలని చెప్పడంతో అవన్నీ జరుగుతాయి, అవన్నీ జరగాలంటే మరి నువ్వు ఆనందంగా ఉండాలి, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే అవన్నీ జరగవు కదా అని అనటంతో మొదటిసారి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి దీప్తిని వదిలి ఉండబోతున్నాను, అందుకే కాస్త బాధగా ఉందని అంది. Don't worry, I can understand. మీరిద్దరు రోజు ఎంతసేపు అంటే అంతసేపు మాట్లాడుకోండి, అయినా ఇంకొద్ది రోజులు దీప్తి పెళ్ళికి మనిద్దరం వచ్చి ఇక్కడే ఉండిపోదాం, 15 రోజుల ముందు వచ్చి పెళ్ళికి అన్నీ మనమే చూసుకుందాం సరేనా అని అనటంతో అలాగే అని తల ఊపింది ఆన్య. అప్పుడే వాళ్ళ డ్రైవర్, సార్ మీరు చెప్పిన సూపర్ మార్కెట్ వచ్చిందని చెప్పడంతో మనం ఒకసారి షాపింగ్కి వెళ్ళాలిరా అని తనని సూపర్ మార్కెట్కు తీసుకుని వెళ్ళి ఆశ్రమంలో ఎంతమంది పిల్లలు ఉన్నారో కనుక్కొని వాళ్ళందరికీ సూపర్ మార్కెట్లో chocolates, biscuits, pencil box, bags, pens చాలా స్నాక్స్ తీసుకొని వాటన్నిటినీ సూపర్ మార్కెట్ వాళ్లకు ఆశ్రమం అడ్రస్ చెప్పి అక్కడికి పంపించమని బిల్ పే చేసి బయటికి రాగానే చాలా ఖర్చు అయింది కదా మీకు అని అడిగింది ఆన్య. కానీ తన కళ్ళల్లో ఏదో తెలియని ఆనందం. ఇవన్నీ కొంటున్నప్పుడు నీ కళ్ళల్లో ఆ ఆనందం చూడు, ఆ ఆనందం కంటే ఈ ఖర్చేమీ కాదు పెద్దది అని చెప్పి మళ్ళీ ఆన్యను చూసి, ఓ ఇవేవో నేను మీ మామయ్య డబ్బులు ఖర్చు చేస్తున్నానని అస్సలు అనుకోవద్దు, ఇది నా కష్టార్జితం సరేనా అని అనటంతో నేను అస్సలు అనుకోను అని నవ్వింది. అలా అతను కాస్త నార్మల్ కాగానే ఇదిగో నువ్వు ఇలా ఉండాలి ఎప్పుడు అని అన్నాడు. అలా ఇద్దరు ఆశ్రమంకి చేరుకోగానే ప్రసన్న గారిని చూసిన ఆన్యకు మళ్ళీ ఏడుపు రావడంతో తనను తాను కంట్రోల్ చేసుకుంటూ ఉంటే, అసలు నువ్వు ఏడవలసిన అవసరమే లేదు తల్లి, ఆడపిల్ల అన్నాక ప్రతి ఒక్కరూ అత్తగారింటికి పోవాలి, అందరూ పుట్టింటి నుంచి వెళ్తే నువ్వు పుట్టింటి లాంటి ఆశ్రమం నుంచి వెళ్తున్నావు, కానీ నువ్వు ఇంకొక పుట్టింటికే వెళ్తున్నావు, అది గుర్తుపెట్టుకో. ఎంతో మందికి దొరకని అదృష్టం నీకు దొరికింది. అలాంటి కుటుంబంలో పడ్డందుకు నువ్వు చాలా అదృష్టవంతురాలు. తల్లి లాంటి స్థానంలో ఉండి చెప్తున్నాను, ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడూ నీ వల్ల ఆ కుటుంబం తలదించుకునే పరిస్థితి రాకూడదు. నువ్వు వాళ్ళ పరువు నిలబెట్టలేకపోయినా సరే కానీ ఈ అమ్మాయిని ఎందుకు మేము చేసుకున్నామా అని వాళ్ళు ఏ రోజు కూడా ఆలోచించకూడదు, అదే గుర్తుపెట్టుకో. వాళ్ళు నీ వల్ల ఆనందంగా ఉండాలి, వాళ్ళకు నువ్వు ఒక కూతురు అవ్వాలి, మీ మరిదికి ఇంకో తల్లి అవ్వాలి, ఒక తల్లి స్థానంలో ఉండి చెప్తున్నాను అని అనగానే అలాగే అమ్మ అని అంది ఆన్య. అలాగే పార్థ వైపు చూస్తూ తన ఆశ్రమంలో పెరిగిన పిల్లబాబు, తనకంటూ పెద్దగా ఏమీ తెలియదు, బయట జ్ఞానం లేదు, స్కూల్కి కాలేజ్కి వెళ్ళడం రావటం ఇదే తన జీవితం. ఒకానొక సమయంలో చిన్నతనంలో తను ఏదో ప్రేమిస్తున్నానని అనుకుని తన కష్టార్జితాన్ని మొత్తం ఆ అబ్బాయికి దారపోసింది. కానీ దేవుడి దయవల్ల అర్థం చేసుకునే ప్రేమించే నీలాంటి మంచి మనిషి తన జీవితంలోకి వచ్చాడు. తండ్రి లాంటి మీ కుటుంబం తనకి దొరికింది. ఇంకా వంటావారు పంటావా తనకేం రాదు, కానీ నేర్పిస్తే నేర్చుకుంటుంది. ఓపిక మంతురాలు. ఒక రకంగా చెప్పాలంటే తను దొరకటం కూడా నీ అదృష్టం అని అనటంతో నాకు తెలుసమ్మా, నేను చాలా లక్కీ. అండ్ పనుల విషయానికి వస్తే అవన్నీ అవసరం లేదమ్మా, తను నా లైఫ్లోకి ఏదో అవసరం కోసం రావట్లేదు, మా ఇంటి కోడలుగా వస్తోంది. తనని మహారాణిలా చూసుకునే బాధ్యత నాది. ఇన్ని సంవత్సరాలుగా తను అనుభవించని ఆనందాలన్నీ తను అనుభవించేలా చూసుకుంటాను, నన్ను నమ్మండమ్మా అని పార్థ అనగానే మీరు చూసుకుంటారని తెలుసు నాన్న,
మీ పైన నమ్మకం లేక కాదు, కానీ నా బాధ్యతగా నేను చెప్పాలి కదా. చిన్నప్పటి నుంచి నా చేతుల మీద పెరిగిన అమ్మాయి కదా, అందుకే నాకు కూడా కాస్త భయంగా ఉంది. అది ఏదో మీ దగ్గరికి పంపిస్తున్నందుకు కాదు, తను మాకు దూరంగా వెళ్తుందని మాత్రమే చెప్తున్నానని అన్నారు. అలా వాళ్ళు మాట్లాడుతున్నప్పుడే సూపర్ మార్కెట్ షాప్ నుంచి వాళ్ళు కొన్న స్నాక్స్ అన్ని డెలివరీ రావడంతో అవన్నీ చూసిన ప్రసన్న గారు ఇవన్నీ ఏంటని అడగ్గా, అమ్మ ఇది ఆనే తరపున ఆశ్రమంలో పిల్లలకు చిన్న గిఫ్ట్ అనుకోండి, అందరికీ వాళ్ళ అక్క వాళ్ళకు కొనిచ్చిందని చెప్పండి. అంతేకాకుండా ఇకపై ఆన్య పేరు మీద మన ఆశ్రమానికి నెలకు 50,000 రూపాయల చెక్ వస్తుంది. దాంతోపాటు ఆన్యకి ఇష్టమైన ఇద్దరు పిల్లల్ని తను దత్తత తీసుకొని వాళ్ళ పూర్తి బాధ్యతలను తనే స్వీకరిస్తుంది. తన ద్వారా నేను చెప్తున్నాను, ఇది కాకుండా మీకు ఎప్పుడు ఏ అవసరమైనా మేము ఉన్నామన్న విషయం మర్చిపోవద్దు అని అనటంతో చాలా సంతోషం బాబు అంటూ ఆన్య వైపు చూసి నువ్వు చెప్పావా నేను అని అడగగా లేదన్నట్లు తలూపుతూ పార్థును ప్రేమగా చూడగా, చూసావా నీ మనసును అర్థం చేసుకునే భర్త దొరికాడని అనటంతో పార్థ్ అర్థం కాని వాళ్ళ చూడగా, ఏం లేదు నాన్న, చిన్నప్పటి నుంచి ఎన్నోసార్లు అనేది నేను పెద్ద అయ్యి జాబ్ చేసి ఆశ్రమంలోని ఒక ఇద్దరు పిల్లల్ని దత్తత తీసుకుంటాను, వాళ్ళని నేనే చదివిస్తాననేది. ఇదిగో దేవుడు నీ రూపంలో తన కోరికను నెరవేర్చబోతున్నాడని అనటంతో చిన్నగా నవ్వి, నేను తను వేరే వేరే కాదమ్మా, అయినా తనకు జాబ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా చేసే స్వతంత్రం ఉందని చెప్పగా అదంతా తన ఇష్టమని అన్నారు ఆవిడ. అలా వాళ్ళ ముగ్గురు కాసేపు మాట్లాడుకున్న తర్వాత ఇంకా వెళ్ళొస్తాము అమ్మ, ఫ్లైట్ టైం అవుతుందని అన్నాడు. అలాగే బాబు ఒక నిమిషం అంటూ వాళ్ళిద్దరికి బట్టలు పెట్టి ఇద్దరిని ఆశీర్వదించి పంపించగా పిల్లలందరికీ బాయ్ చెప్పి వాళ్ళకి అన్నీ ఇచ్చి నేను మళ్ళీ వస్తానని చెప్పి వచ్చింది ఆన్య. అప్పటికే తన కళ్ళనీళ్ళు ఇంకా నీళ్ళతో నిండిపోవడంతో ఆన్య చేతిని చిన్నగా నొక్కి పెడుతూ, ఇంతకు ముందే చెప్పాను కదరా నువ్వు ఏడిస్తే నేను చూడలేను అని, మళ్ళీ ఏడుస్తున్నావు అని పార్థ్ అనటంతో సైలెంట్ అయిపోయి 2 నిమిషాల తర్వాత thanks అని అంది ఆన్య. దేనికిరా అని ఆశ్చర్యంగా పార్థ్ అడగగా, ఏం లేదు చెప్పాలి అని అనిపించింది అందుకే చెప్పాను, thank you so much. పిల్లలందరికీ మీరు గిఫ్ట్లు ఇచ్చారు కదా, వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారని చెప్పగా, దానిలో ఏముందిరా, మనకు తోచినంత సహాయం చేయడం మన బాధ్యతని అన్నాడు పార్థ్. అలా వాళ్ళిద్దరూ ఎయిర్పోర్ట్కు చేరుకున్నాక తండ్రికి ఫోన్ చేసి బయలుదేరామని చెప్పడంతో, అలాగే నేను ఇక్కడ ఎయిర్పోర్ట్కు కారు పంపిస్తాను, మీరు ఇంటికి వచ్చేసేయండి అని చెప్పి ఇంకా ఆయన 2 నిమిషాలు ఏదో మాట్లాడిన తర్వాత అలాగే నాన్న అని ఫోన్ పెట్టేశాడు. అలా ఫ్లైట్ ఎక్కాక కూడా ఆన్య డల్గా ఉండటంతో ఆన్యను తన జోకులతో నవ్విస్తూ నార్మల్ చేయడానికి తను చాలా ప్రయత్నమే చేశాడు. అలా ఆన్యను నవ్వించే పనిలో భాగంగా ఆన్య ఫోన్ తీసుకొని చూసి, వావ్ సూపర్ ఫోన్ ఎక్కడిది అని అడగ్గా, మా మరిది ఇచ్చాడు నాకు అని అన్నది ఆన్య. వావ్ సూపర్గా ఉంది గాడిద, నాకు ఇంతవరకు ఒక గిఫ్ట్ కూడా ఇవ్వలేదు తెలుసా వాడు, నీకేమో ఐఫోన్ గిఫ్ట్ ఇచ్చాడు, వెళ్ళాక వాడి సంగతి ఉంటుంది అని అన్నాడు. ఈ ఫోన్ మీరే కొనిచ్చారు కదా అని నోటిదాకా వచ్చినా ఎందుకులే అనుకుని సైలెంట్ అయిపోయి, మీకు పారుష్ ఇంతవరకు ఏ గిఫ్ట్ ఇవ్వలేదా అని అడగగా, వాడు ఇవ్వాల్సిన అవసరం ఏముందిరా, వాడే నా లైఫ్లో నాకు పెద్ద గిఫ్ట్ తెలుసా, అసలు వాడిలాంటి తమ్ముడు దొరకడం నా అదృష్టం, వాడు ఉన్నాడనే ధైర్యంతో నేను స్టేట్స్కి వెళ్ళిపోయాను. వాడు చిన్నప్పటి నుంచి చాలా బాధ్యతగా ఉండేవాడు. ఒకసారి అమ్మకు ఫీవర్ వస్తే 2 రోజులు వాడు నిద్రపోకుండా అమ్మకు సేవ చేశాడు తెలుసా, వాడికి అమ్మంటే చాలా ఇష్టమని అనటంతో అత్తయ్య గ్రేట్ అండ్ లక్కీ కదా అని అంది. చాలా అంటే చాలా గ్రేట్, బట్ అలా అనుకోవడం కూడా తప్పే, వాడు నాకు సొంత తమ్ముడి కంటే ఎక్కువ, నన్ను ఎలా చూసుకుంటున్నారు వాడిని కూడా చూసుకుంటున్నారు అంతే. అయినా మనం ఎప్పుడైతే వాడిని బయట వాళ్ళ ట్రీట్ చేస్తామో అప్పుడే అమ్మ నాన్న వాళ్ళు గ్రేట్ అనిపిస్తుంది అంతే. కానీ వాడు అనుకున్నప్పుడు వాళ్ళు గ్రేట్ అవరు కదా అనటంతో అది కూడా నిజమే అని ఆన్య చెప్పగా, మెల్లగా ఆన్య చేతులు తన చేతిలో తీసుకుంటూ, మనం వెళ్ళాక నాన్న మన రిసెప్షన్కి ఏర్పాటు చేస్తామంటున్నారా, ఇప్పటికే మనం యూట్యూబ్లో చాలా హల్చల్ చేశాం, సో నాన్నకి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా కాల్స్ వస్తున్నాయి.
సొంత తమ్ముడు.
బిజినెస్ మ్యాగ్నెట్స్ నుండి స్నేహితుల నుండి ప్రతి ఒక్కరూ మాకు చెప్పకుండా పెళ్లి చేసావేంటి, చెప్పకుండా ఎందుకు చేసావని అడుగుతున్నారు. సో నాన్న రిసెప్షన్ ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. ఒకవేళ నీకు ఇష్టమైతే నేను నాన్నకు ప్రొసీడ్ అవ్వమని చెప్తాను, లేదా ఇంకా ఎలాగో అనౌన్స్ చేశారు కదా సరిపోతుంది అని, పెళ్ళైపోయిందని మనం సైలెంట్గా ఉండిపోదామని అనటంతో అంతే ఎప్పుడు అనుకుంటున్నారు మావయ్య అని అడిగింది. ఒకవేళ అన్నీ సెట్ అయిపోతే మళ్ళీ ఇంకొక 20 డేస్లో ఉంటుంది. మనం వెళ్ళగానే ముందు నిన్ను అడుగుతారు. నీకు ఇష్టం ఉంటే అప్పుడు కంటిన్యూ అవుతారు. ఇష్టం లేదంటే సైలెంట్ అయిపోతారు. ఒకవేళ నీకు ఇష్టం లేదు అంటే నువ్వు నాకు చెప్పేశావనుకో, నేను వాళ్ళకి చెప్పేస్తాను. అప్పుడు వాళ్ళు నిన్ను అడగడం, నీకు ఇష్టం లేదని చెప్పడం ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళకు నీతో చెప్పించుకోవడం కూడా ఇబ్బందిగానే ఉంటుంది కదరా అని అనగానే, నాకు ఇష్టం లేదని నువ్వు అనుకుంటున్నావా అని ఆన్య అడగ్గా, అయ్యో మేడం నేను అలా అనడం లేదమ్మా, చాలా డెలిగేట్స్ వస్తారు. నాన్నకు నా పెళ్ళి ఎప్పటి నుంచో పెద్దగా చేయాలని ఆశ. ఇదిగో తాతయ్య కోరిక వల్ల అలా చేయాల్సి వచ్చింది. సో రిసెప్షన్ అయినా గ్రాండ్గా చేద్దామని ఆయన మనసులో ఉంది. కానీ వాళ్ళు ముందే అనుకున్నారు ఆన్యకి ఎలా ఉంటుందో తెలియదు, ఒకవేళ అమ్మాయి కంఫర్టబుల్గా లేకుంటే మాత్రం మనం రిసెప్షన్ అనే ప్రోగ్రామ్నే పెట్టుకోవద్దు అని అనుకున్నారు. అందుకే నేను నిన్ను అడుగుతున్నాను అంతేరా అని అనటంతో, ఎవరు వచ్చినా నువ్వైతే నా పక్కన ఉంటావు కదా అని అంది. తప్పకుండా నీ పక్కనే ఉంటాను మేడం, చేసుకుంది నిన్నే కదా అని అనటంతో, ఓహో చేసుకున్నందుకు బాధపడుతున్నావా అయితే అని అడగ్గా, ఓ my God నీలో ఈ యాంగిల్ ఉందని నాకు ఈ రోజు వరకు తెలియలేదు బాబు, ఓ సాధించే పెళ్ళాము అని నవ్వగా ఆన్య కూడా నవ్వేసి అదేం లేదని నవ్వింది. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే వాళ్ళ డెస్టినేషన్ రావడంతో ఫ్లైట్ దిగి వాళ్ళు లాంచ్లోకి వెళ్తున్న సమయంలో దూరం నుంచి ఎవరో అమ్మాయి పార్థ్ని గమనించి పార్థ్ అని అరవటంతో ఇద్దరు వెనక్కి తిరిగి చూడగా ఒక అమ్మాయి వీళ్ళ వైపు చెయ్యి ఊపుతూ వస్తూ ఉండటం చూసి ఏ ప్రజ్ఞ అని అన్నాడు పార్థ్. ఓ my God నువ్వు నన్ను గుర్తుపట్టావు, I did not even expect this, I'm so happy అంటూ పరుగున వచ్చి పార్థ్ను గట్టిగా హత్తుకుంది. తను అలా హత్తుకోగానే పార్థ్ షాక్ అయిపోయాడు. ఆన్య అయితే అలాగే వాళ్ళని చూస్తూ ఉంది. పార్థ్ ప్రజ్ఞ దూరం జరుపుతూ ఎలా ఉన్నావు ప్రజ్ఞ అని అడిగాడు. బాగున్నాను, ఎలా ఉన్నావు, ఎలా ఉన్నావు, పెళ్లి చేసుకున్నావంట కదా, కనీసం మాకు చెప్పలేదంటూ పక్కన ఉన్న ఆన్యను చూసి తనేగా నీ వైఫ్ అని అంది. అవును తను ఆన్య అంటూ ఆన్యను పరిచయం చేసి తను ప్రజ్ఞ నా స్కూల్ మేట్ అని పరిచయం చేశాడు పార్థ్. ప్రజ్ఞ ఆన్యను హత్తుకొని నువ్వు డైరెక్ట్గా చాలా బాగున్నావు, అందుకే మా పార్థ్ నీకు పడిపోయాడని అనగానే చిన్నగా నవ్వింది ఆన్య. అవును ఇంతకు స్టేట్స్ నుండి ఎప్పుడొచ్చావు, మధ్యలో ఎప్పుడు హైదరాబాద్ వెళ్ళావు, ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు, అసలు తాతయ్య గారి మరణం మొన్న ప్రణీత్ గారు ఫోన్ చేసి చెప్పినప్పుడు నాకు మైండ్ బ్లాక్ అయింది అంటూ పార్థ్ని అడగ్గా, అదంతా పెద్ద స్టోరీలే తర్వాత చెప్తాను, కానీ నువ్వేంటి ఇక్కడ అని అడిగాడు పార్థ్. నేను నాన్నను కలవటానికి సింగపూర్ వెళ్తున్నాను, 1 వీక్ అక్కడ ఉండి వచ్చేస్తాను అని అనటంతో అంకుల్ ఆంటీ ఎలా ఉన్నారు అని అడిగాడు. All good, ఇంతకు మళ్ళీ పెళ్ళి ఉంటుందా లేదా అడగ్గా, ఏమో ఇంకా ఆలోచించలేదు చూడాలి అన్నాడు పార్థ్. అప్పుడే ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావడంతో ఓకే ఓకే నా ఫ్లైట్కు టైం అవుతుంది, మళ్ళీ కలుస్తాను బాయ్ అంటూ ఇద్దరిని సైడ్ నుంచి హక్ చేసుకుని వెళ్ళిపోయింది ప్రజ్ఞ. తను అలా వెళ్ళటంతోనే దేవుడా సునామీలా వచ్చి వెళ్ళింది, తను మొదటి నుంచి ఇంతే అన్నాడు పార్థ్.
మొదటి నుంచి తను ఇలాగే నిన్ను హగ్ చేసుకుంటుందా అని అడిగింది ఆన్య సర్కాస్టిక్గా. ఎక్కడో కాలినట్టుందిగా అని అనుకుని, లేదు చాలా రోజుల తర్వాత కలిసింది కదా, అందుకే అలా హగ్ చేసుకుంది అంతే, అంతకన్నా ఏం లేదు, ఎక్కువగా ఆలోచించకు అని అన్నాడు పార్థ్. అంతలోనే అక్కడికి వాళ్ళ డ్రైవర్ వచ్చి వాళ్ళ లగేజ్ను తీసుకుని కారులో పెట్టాడు. పార్థ్ కారు ఎక్కగానే రఘునందన్ కాల్ చేసి నాన్న రీచ్ అయ్యామని అడగ్గా, నాన్న కారులో ఉన్నామని చెప్పడంతో ఇప్పుడే మేనేజర్ గారు కాల్ చేశారు, ఏదో అర్జెంట్ క్లయింట్ మీటింగ్ ఉందట, నువ్వు జాయిన్ అవ్వు, నేను కూడా జాయిన్ అవుతాను, మీటింగ్ లింక్ను నేను వాట్సాప్లో షేర్ చేశాను అని చెప్పడంతో అలాగే నాన్న అని చెప్పి తన ల్యాప్టాప్ తీస్తూ ఆఫీస్లో ఎమర్జెన్సీ మీటింగ్ ఉందంట, I have to attend అని ఆన్యకి చెప్పి మీటింగ్లో జాయిన్ అయ్యాడు. మొదటగా క్లయింట్ తనకు కావాల్సిన రిక్వైర్మెంట్ ఏంటో చెప్పడంతో అదంతా విన్నాక పార్థ్ మాట్లాడుతూ వాళ్ళు అడిగిన వాటిలో ఏది చేయొచ్చు, ఏది చేయరాదు, దానికి గల కారణాలన్నీ ఇంగ్లీష్లో మాట్లాడుతూ వివరిస్తూ ఉంటే ఆన్య అలాగే నోరు తెరిచి పార్థ్ని చూస్తూనే ఉంది. సరిగ్గా హాఫ్ అన్ అవర్ మీటింగ్ జరిగింది. ఈ హాఫ్ అన్ అవర్లో పార్థ్ 20 నిమిషాలు నాన్ స్టాప్గా ఇంగ్లీష్లో మాట్లాడాడు. అసలు పార్థ్ మాట్లాడిన మాటల్లో సగం ఇంగ్లీష్ పదాలు ఇంతవరకు ఆన్య వినలేదు, అవేంటో కూడా తనకు తెలియదు. అలా పార్థ్ అనర్గళంగా మాట్లాడుతూ ఉండడం చూసిన ఆన్య మీటింగ్ అయిపోగానే, నీకు ఇంత ఇంగ్లీష్ వచ్చా? మరి హైదరాబాద్లో ఉన్నప్పుడు ఇందులో ఒక్క మాట కూడా మాట్లాడలేదు, అసలు నీకు ఇంత ఇంగ్లీష్ వచ్చని కూడా నాకు తెలియనే తెలియదు అని అంది ఆశ్చర్యంగా. దానికి గట్టిగా నవ్వేస్తూ, ఇంగ్లీష్ ఏముందిరా, ఎవరైనా మాట్లాడగలరు, ఇంగ్లీష్ పెద్ద మ్యాటర్ కాదు. అండ్ ఇంకొక విషయం, నేను చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియంలోనే చదివాను కదా, నాది ఐబీ సిలబస్, సో నాకు హిందీ, తెలుగు ఇంకా ఏ లాంగ్వేజెస్ రావు, ఒక్క ఇంగ్లీష్ తప్ప. అందుకే చెన్నై వెళ్ళినప్పుడు, హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న బస్ బోర్డ్స్ కూడా చదవలేకపోయాను. ఎంత కష్టమైందో తెలుసా. చెన్నైలో అయితే నన్ను చూస్తేనేమో పెద్ద చదువుకున్న వాళ్ళ ఉన్నావు, కనీసం ఇది కూడా రాదా అని అడిగారు. అప్పుడు నేను చెన్నై వాడిని కాదు హిందీ వాడిని అని చెప్పడంతో సరే అని అన్నారు. కానీ హైదరాబాద్కి వచ్చాక ఇంకా ఘోరం అయిపోయింది నా బ్రతుకు అన్నీ నవ్వగా దానికి తను కూడా చిన్నగా నవ్వేసింది. అలా వాళ్ళిద్దరూ ఇంటికి వెళ్ళగానే పరుగున లోపలికి వెళ్ళబోతుంటే ఆగు ఆగు తల్లి అంటూ ఆన్యను ఆపి ఇద్దరికీ కలిపి హారతిచ్చి మొదటిసారిగా ఇంట్లో కలిసి వస్తున్నారు కాబట్టి ఇద్దరు ఒకరి చేతిలో ఒకరు చేయి వేసుకుని రండని అనుపమ అనటంతో ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని అంటూ అక్కడికి వచ్చి ఇద్దరు ఒకరి పేర్లు మరొకరు చెప్పుకొని రావాలని అన్నాడు పారుష్. ఒరేయ్ ఇదేం కొత్త ఫిట్టింగ్, నువ్వెక్కడి నుంచి వచ్చావు, కాలేజీకి వెళ్ళలేదా అని అనటంతో ఈ రోజు మీరు వస్తున్నారని తెలిసి నేను హాస్టల్కి వెళ్ళలేదు, ఈవినింగ్ వెళ్తానని చెప్పగా ఆన్య పారుష్ వైపు చూసి ఎందుకు అడగలేదు నువ్వు అన్నట్లు సైగ చేయగా, లేదు వీళ్ళు ఒప్పుకోరు అన్నట్లు పారుష్ కూడా ఆన్యకు సైగ చేయడంతో ఇద్దరు సైగలు చూస్తూ అప్పుడే అక్కడికి వస్తున్న రఘునందన్ వదినా మరిది ఇద్దరు ఏదో సైగలు చేసుకుంటున్నారు, మాకు చెప్పొచ్చు కదా ఆ గూడు పుటాని ఏంటో అని అనగానే బాగున్నారా మావయ్య అని అడిగింది ఆన్య. బాగున్నాంరా, మీరెలా ఉన్నారు, I miss you both so much అని వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే ఒక్క నిమిషం డాడీ వాళ్ళిద్దరు లోపలికి రానివ్వండి అని పారుష్ చెప్పగా సరే సరే రండి అని ఆయన అనటంతో వాళ్ళిద్దరు సిగ్గుపడుతూనే ఒకళ్ళ పేర్లు మరొకరు చెప్పాక వాళ్ళు లోపలికి రాగానే పార్థ్ అనే ఇద్దరు కలిసి అనుపమ రఘునందన్ కాళ్లకు నమస్కారం పెట్టడంతో అన్నయ్య ఏమో అనుకున్నాను పెళ్లి కాగానే నువ్వు కూడా బాగా పెద్దోడు అయిపోయావని నవ్వాడు పారిష్. నీ మొహం అంటూ తండ్రిని చూసి నాన్న వీడు హాస్టల్కి ఇంకెందుకు వెళ్ళలేదు చెప్పండి అని అడగ్గా అన్నయ్య రావడంతోనే నువ్వు నాకు ఫిట్టింగ్ పెడుతున్నావని ఏడ్చినంత పనిచేశాడు పారిష్. వెళ్ళడమే, వెళ్ళకుండా ఉండడం లేదు, వెళ్ళడమే, వెళ్తాడు, ఈరోజు ఈవినింగ్ వెళ్తాడని అన్నారు రఘునందన్. ఆ మాటలు విన్న అన్య, మావయ్య గారు నేను ఒకటి అడగొచ్చా మిమ్మల్ని అని అడిగింది. చెప్పు నాన్న అని ఆయన అంటూ ఉండగానే అక్కడికి రఘునందన్ వాళ్ళ అమ్మ రావడంతో ఆవిడని కూడా పలకరించి ఆవిడ కాళ్ళకు నమస్కారం చేశాక అందరూ కూర్చొని మాట్లాడుతూ ఉంటే చెప్పమ్మా ఏదో అన్నావు కదా అని ఆయన అడగ్గా తను తడబడుతూ ఉంటే పర్లేదు చెప్పమ్మా అని అన్నారు ఆయన. పారిష్ ఇక నుంచి డే స్కాలర్లా కాలేజ్కి పంపించండి మావయ్య ప్లీజ్ అని అనటంతో సో మరిది గురించి అడగటానికి సిద్ధపడ్డావన్నమాట అని అనగానే అయ్యో నీకు వాడి గురించి తెలియదు తల్లి, వాడు అసలుకే వినడు, సరిగ్గా చదవడం కూడా చదవడం లేదు ఈ మధ్య, అందుకే వీడిని హాస్టల్లో పంపించడం. మ్యాథ్స్లో అయితే మన సార్కి ఎన్ని మార్క్స్ వస్తాయో అడుగు అని తెలిసిన తర్వాత నువ్వే మావయ్య మన పారిష్ని మనం ఇంట్లో ఉంచుకోవద్దు హాస్పిటల్కి పంపించేద్దామని అంటావు తెలుసా అని ఆయన నవ్వడంతో నాకు మ్యాథ్స్ చాలా బాగా వచ్చు మావయ్య, ఇంగ్లీష్ రాదు కానీ మ్యాథ్స్ చాలా బాగా వచ్చు, తనకు నేను నేర్పిస్తాను, తనని ఇంట్లో ఉండనివ్వండి, మనం అందరం ఇంట్లో ఉన్నప్పుడు తనొక్కడు హాస్టల్కి ఎందుకు చెప్పండి, పారుష్ చదువు చూసుకునే బాధ్యత నాది అనగానే పారుష్ వైపు చూసి ఏరా మీ వదినతో సిఫారసు చేయించుకుంటున్నావా అని అడిగారు రాయన. అయ్యయ్యో తనేం చెప్పలేదు మావయ్య, నేనే అడుగుతున్నాను, మీరు తనని అపార్థం చేసుకోకండి అని ఆన్య అనటంతో అరే నీకు సపోర్ట్గా భలే వదిన దొరికింది నాన్న అని ఆయన నవ్వగా తమ్ముడిని నేర్పించాలని ఆ రోజు కంకణం కట్టుకున్న పార్థ్ మాత్రం లేదు నాన్న వాడు ఇక్కడ ఉంటే అస్సలు చదవడం లేదు, మనం వాడిని హాస్టల్కి పంపించాల్సిందే ఖచ్చితంగా అని అనటంతో పారుష్ తన వదిన వైపు ఏడుస్తున్నట్లుగా చూడగా అలా ఎందుకంటావు, ఉండనివ్వు కదా, నేను చదువు చెప్తానని అంటున్నాను కదా, అంటే మీకు నా పైన నమ్మకం లేదా, నా చదువు పైన నమ్మకం లేదా అని అడిగింది ఆన్య. అయ్యో మేడం నాకు నమ్మకం లేనిది నీ చదువు పైన కాదు మా తమ్ముడి మార్కుల పైన అని పార్థ్ అనటంతో భలేగా కొడుతోందిరా మీ ఆవిడ, నిన్ను ఇరికిచ్చేస్తోందని నవ్వారు రఘునందన్ వాళ్ళ అమ్మ. అన్నయ్య నేను చదువుతాను, నేను బాగానే చదువుతానని అన్నాడు పారుష్. అవునవును నువ్వెంత చదువుతావో నువ్వు చెప్పక్కర్లేదు, నీ మార్క్స్ని చూస్తే అర్థమవుతుందిలే అని అన్నాడు పార్థ్. ఇక అనుపమ మధ్యలో కలుగజేసుకుని ఆపండి, తండ్రి కొడుకులు ఇద్దరూ కలిసి నా కొడుకుని ఎలా మాట్లాడుతున్నారు, ఏంటి వాడు చదవడం లేదా అని అనగానే అలా అనలేదు కదా అని ఇద్దరు అన్నారు ఆవిడకు భయపడుతున్నట్టుగా. మీరు డైరెక్ట్గా అనలేదు, ఇండైరెక్ట్గా అవే మాటలు అంటున్నారు. అయినా వాడు బాగా చదువుతాడు, వాడు ఒకవేళ చదవకపోయినా కూడా పర్లేదు, అందరికీ చదువు రావాలని అంటూ రూల్ ఏమీ లేదు కాబట్టి వాడు చదివినా చదవకపోయినా వచ్చే నష్టం ఏమీ లేదు. సీఈఓ అయిన వాళ్ళంతా బాగా చదివిన వాళ్ళేనా? ఆ మాటకొస్తే
మీరు ఎలా చదివేవారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అనవసరంగా వాడిని మాటలనాల్సిన అవసరం లేదు అని అనుపమ గారు కోపంగా అనగానే తన వల్లే గొడవ స్టార్ట్ అయిందని అనుకున్న ఆన్య సారీ అత్తయ్య, సారీ సారీ అని భయంగా అంటుంటే నువ్వెందుకురా సారీ చెప్తావు, నువ్వు వాడి గురించి ఆలోచించావు అంతే కదా, సారీ చెప్పాల్సింది నువ్వు కాదు ఇక్కడ ఉన్న ఈ ఇద్దరు పెద్ద మనుషులు అంటూ కొడుకు వైపు భర్త వైపు వెటకారంగా చూసి అన్నారు. చెప్పానా, ఇదిగో మీ అత్తయ్యకి వాడిని ఏమైనా అంటే చాలు ఎక్కలేని పౌరుషం ముంచుకొని వస్తుంది, కాళీమాత అవతారం ఎత్తుతుంది. అందుకే నాకు తనంటే చాలా భయం. బయట మాత్రమే తల్లి నేను గంభీరంగా ఉండేది, లోపల నేను కూడా పిల్లిని అని అన్నారు రఘునందన్. కాకపోతే ఏంటండి మీరు మీ పెద్ద కొడుకు కలిసి వాడిని అన్ని మాటలు అంటున్నారు, కొడుకు మిమ్మల్ని ఏం అనడనే కదా అని అనటంతో అవునవును నువ్వు చెప్పేది నిజమే, అసలు వాడికి నోట్లో నాలుకే లేదు కదా అని అన్నారు రఘునందన్. నాలుకే కాదు నాన్న, బ్రెయిన్ కూడా లేదు వాడికి, అందుకే వాడికి ఇంతమంది సపోర్ట్ అని అన్నాడు పార్థ్. అదేం కాదు, తను చాలా ఇన్నోసెంట్, అందుకే మా సపోర్ట్ అంతే అని అంది ఆన్య పార్థ్ వైపే చిరుకోపంగా చూస్తూ. మీరిద్దరు వాడిని అలా ఏడిపించడం ఆపండి, వాడికి మెదడుంది కానీ నిజానికి నోట్లో నాలుక అనేదే లేదు, ఉంటే కనుక మీ ఇద్దరు రాక్షసుల్ని తట్టుకునేవాడు కదా. నేను నా కొడుకుకి సపోర్ట్ వచ్చేది అందుకే, వాడి కోసం ఇప్పుడు వాడి వదిన సపోర్ట్గా వస్తుందని ఆవిడ అనగానే కరెక్ట్గా చెప్పావని నవ్వారు. అలా వాళ్ళందరూ చాలా సమయం వాదులాడుకున్న తర్వాత చివరిగా ఆన్య మాట నెగ్గగా ఇంకా పారుష్ ఇంట్లోనే ఉంటున్నాడని డిసైడ్ కావడంతో అందరూ అలాగే అని అన్నారు. అలా అందరూ ఒప్పుకోగానే పారుష్ ఆనందంగా ఆన్య దగ్గరికి వెళ్ళి తనని గట్టిగా హత్తుకుంటూ thank you so much వదిన, thanks a lot అని చెప్పడంతో welcome my dear అని ప్రేమగా పారుష్ని హత్తుకుంది ఆన్య. వాళ్ళిద్దరిని అలా చూస్తున్న అందరికీ ఆనందంతో మనసంతా నిండిపోయింది. పారుష్కి వదిన రూపంలో మరొక తల్లి వచ్చిందని అన్నారు రఘునందన్ వాళ్ళ అమ్మ. ఇంకా మీ వదిన మరుదుల ప్రేమలు ఆపితే మనం వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వద్దామా, డిన్నర్ చేద్దాం అందరం కలిసి, నాకు చాలా ఆకలిగా ఉందని పార్థ్ అనటంతో దానికి నవ్వి నీకు కుళ్ళు కదా అన్నయ్య, వదిన నన్ను ఇలా హగ్ చేసుకుంటుంటే అంటూ ఆన్యను వెనక నుంచి తన భుజాల చుట్టూ చేతులు వేసి పక్కనే ఉన్న తల్లి భుజాల చుట్టూ కూడా చేతులు వేసి ఇకపై నాకు ముగ్గురు సపోర్ట్ ఉన్నారు, మీరిద్దరు ఆటలు చెల్లవని సంతోషంగా అనగానే అవును కన్నా అని కొడుకు బుగ్గన ముద్దు పెట్టారు అనుపమ. అవునవును నిజంగానే నాకు కుళ్ళొస్తోంది, ఇంకాసేపు ఇక్కడే ఉంటే యాంటాసిడ్ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి నేను అని అనడంతో అందరూ పక్కున నవ్వేశారు. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.